ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మన హిందువులు అందరూ కూడా పాములను దైవంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఈ శ్రవణ మాసంలో వచ్చేటువంటి పండుగల్లో నాగుల పంచమి ఒకటి. ఈ నెల జూలై 29వ తేదీ అనగా రేపటి రోజున అనగా మంగళవారం నాడు ఈ యొక్క నాగుల పంచమి అనేది ఈ యొక్క శ్రావణ మాసంలోని మొదటి శ్రమ మంగళవారం నాడు ఈ యొక్క నాగుల పంచమి రావడము అనేది చాలా విశేషమండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కూడా పుట్టలో పాలు పోసి తమ యొక్క కుటుంబాన్ని కాపాడమని ఆ యొక్క నాగదేవతను వేడుకుంటూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున నాగదేవతను పూజించాలి. నాగుపాములను శివునికి చాలా ప్రీతికరమైనవింది. స్కంద పురాణం ప్రకారం నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే వివరించినట్లుగా మన యొక్క శాస్త్రాలు అన్నీ కూడా వివరించాయి. ఈ నాగుల పంచమి నాడు ఆ యొక్క నాగదేవతను ఎలా పూజించాలి, ఎటువంటి అంటే విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరము అంతా కూడా అదృష్టము ఐశ్వర్యము అనేది కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. జూలై 29 అనగా మంగళవారం నాడు ఈ యొక్క నాగుల పంచమి అనేది వచ్చింది. ఈ రోజున ఈ యొక్క నాగదేవతను పూజిస్తే కాలసర్ప దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జీవితంలో విపరీతమైనటువంటి శ్రేయస్సు అనేది కలుగుతుంది. ఈ యొక్క నాగుల పంచమి నాడు నాగదేవతతో పాటు శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు అన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకము చేసి జంట నాగులకు కూడా అభిషేకం అనేది చేయాలి. ఈ యొక్క నాగుల పంచమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కూడా తలస్నానము అనేది చేయవలసి ఉంటుంది. విశేషంగా ఈ యొక్క నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేసేటువంటి ఆడవారు మీ యొక్క పూజ గదిలో అంటే పూజ గది గోడలపైన పసుపుతో నాగదేవత యొక్క రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన అనేది చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి అనేది జరుగుతుంది. మీ కుటుంబంలో ఎటువంటి కష్టాలు అనేవి ఏర్పడకుండా దేవతలు అందరూ కూడా మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. ఇంట్లో పూజ చేసుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంట నాగుల యొక్క విగ్రహం పైన పసుపు కుంకుమలు వేసి 2 అగరత్తులను వెలిగించి ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేసి ఆ యొక్క నాగదేవత యొక్క విగ్రహాల చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మీ ఇంటి కష్టాలు అన్నీ అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా ఆ యొక్క తల్లికి చెప్పుకోండి, నమస్కారము అనేది చేసుకోండి. ఈ యొక్క నాగుల పంచమి నాడు ఈ విధంగా నాగదేవతను పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి కష్టాలు అనేవి ఏర్పడకుండా మీ యొక్క కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే మనలో చాలామంది ఆడవారు తమ యొక్క బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటూ ఉంటారు. తాకట్టు ఉన్నటువంటి మీ యొక్క బంగారాన్ని త్వరగా బయటకు విడిపించుకోవాలి అనుకుంటే ఈ యొక్క నాగుల పంచమి నాడు జంట నాగు పాములతో అభిషేకము అనేది, అదేవిధంగా ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించి తాకట్టులో ఉన్నటువంటి బంగారం త్వరగా బయటకు రావాలి అని ఆ యొక్క తల్లికి నమస్కారము అనేది చేసుకొని మీ యొక్క సంకల్పము అనేది చెప్పుకొని అతి త్వరలోనే మీ యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా మెరుగుపడి మీ యొక్క బంగారము అనేది మీ ఇంటికి వస్తుంది అండి. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగుల పుట్ట ఉంటే పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో పాలు పోసి ఒక దీపము వెలిగించి పుట్టకు ప్రదక్షిణలు చేసి నమస్కారము చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క నాగుల పంచమి నాడు పుట్ట మీద ఉన్నటువంటి మట్టిని తీసి దాన్ని బొట్టులాగా పెట్టుకుంటే, పుట్ట మన్నును బొట్టుగా పెట్టుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యము అనేది లభిస్తుంది. అలాగే ఇంటికి కూడా కొంచెం పుట్టమన్నును తీసుకువెళ్ళి మీ యొక్క పూజ గదిలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ యొక్క నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమాలను అయితే పాటించవలసి ఉంటుంది. ఈ రోజున పొరపాటును కూడా కొన్ని తప్పులు అనేది అస్సలు చేయకూడదు. లేదంటే కుటుంబానికి అంతా కూడా కష్టాలు అనేవి ప్రారంభం అవుతాయి. కాబట్టి ఈ యొక్క నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి నియమాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పవిత్రమైనటువంటి నాగుల పంచమి నాడు పదునైనటువంటి వస్తువులను ముట్టుకోకూడదు. పదునైనటువంటి వస్తువులు అంటే కత్తులు, కత్తిపీటలు అసలు ఉపయోగించకూడదు. కాబట్టి ఈ యొక్క నాగుల పంచమి నాడు కత్తిపీటతో తరిగినటువంటి కూరగాయలు ఇంట్లో అసలు వండకూడదండి. ఇంట్లో వంట చేయాలి అనుకుంటే చేతితో విరిచి కూరగాయలను అయితే మాత్రమే వండుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క నాగుల పంచమి నాడు చిక్కుడు కాయలను వండుకోవచ్చు. అలాగే కందిపప్పును వండుకోవచ్చు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇనుప పాత్రల్లో వంట అనేది అస్సలు చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా కట్టుకునేటువంటి పనులు, అదేవిధంగా కుట్టు పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే సూదితో బట్టలు అనేవి కుట్టకూడదు. అలాగే భూమిని అనేది అస్సలు తాకనివ్వకూడదు. ఎక్కడైనా కూడా పాము కనిపిస్తే దాన్ని అస్సలు చంపకూడదు. అలాగే చెట్లు నరకడం కానీ, చెట్లు ఆకుల యొక్క తుంచడం కానీ అస్సలు చేయకూడదు. ఈ యొక్క నాగుల పంచమి నాడు పెళ్ళైనటువంటి స్త్రీలు కంటతడి అసలు పెట్టకూడదండి. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ యొక్క నాగుల పంచమి నాడు ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని చదివితే మీ యొక్క కాలసర్ప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క ఉన్నటువంటి కుటుంబాలు అన్నీ కూడా చాలా మంచిగా జరుగుతుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఆ యొక్క మంత్రము ఏమిటి అంటే, ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్మో ముక్తి నాగః ప్రచోదయ అని మన యొక్క హిందూ మంత్రాల్లో పాములను చాలా యొక్క ప్రాధాన్యత పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ యొక్క నాగుల పంచమి నాడు 12 రకాల నాగులను ఆరాధిస్తే జన్మ జన్మల యొక్క అదృష్టము అనేది గురించి విపరీతమైనటువంటి అదృష్టము మీకు, అదేవిధంగా ఐశ్వర్యము అదృష్టము అనేది కలిసి వస్తాయండి. అయితే ప్రస్తుతం రోజుల్లో 12 నాగులను పూజించడము అనేది వీలు కుదరదు. కాబట్టి ఈ యొక్క నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కూడా 12 నాగదేవతల పేర్లను తలుచుకొని ఆ యొక్క పేర్లు ఏమిటి అంటే అనంతము, వాసుకి, శేష, పద్మ, కద్రు, తక్షక, కాళియ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖచూడ అని ఈ యొక్క 12 నాగుల యొక్క పేర్లను మీకు వీలైనంత ఎక్కువగా చదవండి. ఎందుకంటే ఈ 12 మంది నాగులు శక్తికి, జ్ఞానానికి, సిరి సంపదలు, కుటుంబ రక్షణకు ప్రతికూలంగా అని నమ్మకంగా ప్రతి ఒక్కరూ కూడా పూజిస్తూ ఉంటారు. ఇక ఈ రోజు అయితే ఉపవాసము ఉంటే చాలా మంచిదండి. కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క నాగుల పంచమి నాడు చెరుకు అస్సలు తినడము అనేది ఒక ముఖ్యమైనటువంటి ఆచారము. కాబట్టి మీకు చెరుకు గడ అనేది అందుబాటులో ఉంటే చెరుకు అనేది తినండి. ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొదటి మంగళవారం నాడు అంటే శ్రావణ మంగళవారం నాడు ఈ యొక్క నాగుల పంచమి అనేది వచ్చింది. అయితే ఈ యొక్క శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి ఆడవారు తప్పనిసరిగా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి యొక్క సౌభాగ్యము వర్ధిల్లుతుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తాడు. ఈ యొక్క నాగుల పంచమి నాడు మీ ఇంట్లో వెన్న కరిగించకూడదండి. పంచమి రోజున ఇంట్లో వెన్న అనేది కరిగిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే నా యొక్క నాగుల పంచమి నాడు నాగదేవత యొక్క చిత్రపటాన్ని తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా నాగుల పంచమి రోజునే వాసుకి సర్పము అనేది శివుడికి తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణంగా మారింది. అలాగే ఈ యొక్క పంచమి నాడే శేష సర్పము తపస్సు చేసి విష్ణుమూర్తికి పావనంగా మారింది. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఈ యొక్క నాగుల పంచమి నాడే వివాహము అనేది చేసుకున్నాడు. కాబట్టి ఈ యొక్క నాగుల పంచమికి చాలా శక్తి అనేది ఉంటుంది. సో చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.